Hi friends, welcome to my channel. వరలక్ష్మిని మెట్ల మీద నుంచి తోసేసిన ధర చంప పగలగొట్టిన వేదవతి. నిజంగానే వరలక్ష్మిని ధర మెట్ల మీద నుంచి తోసేసిందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని గనక లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. వరలక్ష్మి విష్ణు ఇద్దరూ కూడా కోర్టు దగ్గరే గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే అది చూసిన పిల్లలు అయితే, మీరెందుకు ఇలా గొడవ పడుతున్నారు, అసలు ఎవరు ఎక్కడ ఉండాలో మేమే తేల్చుకుంటాము అని అంటూ ఉంటారు పిల్లలిద్దరూ అయితే. అప్పుడే అజయ్ అంటూ ఉంటాడు, కనీసం పిల్లల కోసం మీరు గొడవ పడకుండా ఎందుకు ఉండడం లేదు? ఏదో మీరు విడిపోవడానికి పెద్ద పెద్ద కారణాలు ఉన్నట్టు ప్రతిసారి ప్రతి విషయంలో ఎవరూ తగ్గకుండా ఇలా గొడవలు పడుతున్నారేంటి అని అజయ్ అయితే అంటూ ఉంటాడు విష్ణుని. వరలక్ష్మియే మొండిగా మాట్లాడుతుంది, వాళ్ళ ఇంటికాడ ఎటువంటి సౌకర్యాలుంటాయి, నా పిల్లలు అక్కడ ఏం బాగుంటారో అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే, మా కోటయ్య ఇచ్చే ఆస్తిని నేను వద్దనుకున్నాను కాబట్టే ఇలా పేదరాలుగా ఉన్నాను, నాకు కూడా చాలా ఆస్తి ఉంది అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇక పిల్లలిద్దరూ ఇక ఇంటికి వస్తారు. పిల్లలిద్దరూ తిరిగి వచ్చి అంటూ ఉంటారు, 3 నెలలు మనం విష్ణు నాన్న వాళ్ళ ఇంట్లో ఉన్నాము, 3 నెలలు వరలక్ష్మి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము అని అంటూ ఇద్దరూ కూడా పిల్లలు చెప్తూ ఉంటారు. అయితే ముందు మా ఇంటికే రావాలి అని వరలక్ష్మి, మా ఇంటికే రావాలి అని విష్ణు ఇద్దరూ కూడా మళ్ళీ గొడవ పడుతూ ఉంటే, ఈ 6 నెలలే కాదు ఇక శాశ్వతంగా మీకు మేము దగ్గర కాము, దూరంగానే ఉంటాము. 6 నెలలు జడ్జి గారు గొడవ ఇచ్చారు కానీ మీకు మాత్రం అది నచ్చలేనట్టుంది, అందుకే ఇప్పుడే మాకు మేముగా వండుకొని స్వేచ్ఛగా బ్రతుకుతాము, ఏ హాస్టల్లోనే జాయిన్ అవుతాము, అనాథలకి ఎన్నో హాస్టళ్ళు అనాథాశ్రమాలు ఉన్నాయి అని పిల్లలిద్దరూ అయితే అంటూ ఉంటారు. చివరికి పిల్లలిద్దరూ కూడా అనాథలుగా బ్రతకడమే బెటర్ అని ఆ వాళ్ళ నోటి వెంట వచ్చేలాగా చేసుకున్నారు కదరా అని అజయ్ అయితే అంటూ ఉంటాడు. పిల్లలు లేక మాలాంటి వాళ్ళు ఎంత బాధపడుతున్నారో, రత్నం లాంటి ఇద్దరు పిల్లల్ని పట్టుకొని మీరిద్దరూ గొడవ పడుతూ ఆ పిల్లలిద్దరికీ మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఈ వయసులో పిల్లలు కోర్టు వరకు వచ్చారంటే దానికి కారణం మీరే అని అంటూ అజయ్ చెప్తూ ఉంటాడు. అజయ్ అన్న మాటలకి ఇక విష్ణు అయితే, సరేనమ్మా ముందు తన ఇంట్లోనే ఉందాము అని విష్ణు అనేసరికి ఇక వరలక్ష్మి, లేదు మీ ఇంట్లోనే ఉందాం విష్ణు గారు అని వరలక్ష్మి అంటుంది. అప్పుడు ఇక అజయ్ అయితే, వరలక్ష్మి మన ఇంటికే వస్తానని చెప్పింది కదా, పదండి వెళ్దాం అని అందరూ కూడా విష్ణు ఇంటికైతే బయలుదేరుతారు. అప్పుడే ఇక వరలక్ష్మి తన తల్లితో అంటూ ఉంటుంది, వెళ్ళొస్తానమ్మా అని అంటూ ఉంటే, వెళ్ళిరా వరలక్ష్మి, అక్కడ ధర కూడా ఉంది, ఆ విషయం మర్చిపోకు. ఆ ధర గుంటనక్క లాంటిది, మళ్ళీ నీ జీవితంలో ఏదో ఒక సమస్య తీసుకొస్తుంది, జాగ్రత్తగా ఉండు అని అంటూ ఉంటుంది వరలక్ష్మితో వాళ్ళ అమ్మ అయితే. అప్పుడు ఇక వరలక్ష్మి అయితే ఆ ధర ఈసారి నా జోలికి కానీ నా పిల్లల జోలికి కానీ వస్తే అక్కడే అడ్డంగా నరికేస్తాను దాన్ని అని అంటూ ఉంటే, అప్పుడే ఇక విష్ణు అయితే నా పిల్లల జోలికి వస్తే నేను ఊరుకుంటానా అని విష్ణు అంటూ ఉంటాడు. ఇక ఇద్దరు కూడా పిల్లల్ని తీసుకొని ఇంటికైతే వస్తారు. వచ్చిన తరువాత ఇక వేదవతి అయితే వరలక్ష్మి వంక అలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే ఇక వేదవతి అంటూ ఉంటుంది, ఈ వరలక్ష్మిని 6 నెలలు ఎలా భరించాలో అని అంటూ ఉంటే, అప్పుడే ఇక వరలక్ష్మి అయితే అత్తయ్య తనని కాపాడని విషయం అన్నీ కూడా మర్చిపోయారు, అందుకే నన్ను చూడంగానే ఆవిడికి అంత కోపం వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక వరలక్ష్మి మొత్తానికి విష్ణు దగ్గర అయితే ఉంటుంది. అప్పుడే ఇక ధర అయితే వరలక్ష్మితో అంటూ ఉంటుంది, మొత్తానికి పిల్లల వంకతో మళ్ళీ నువ్వు విష్ణు దగ్గరికి చేరావన్నమాట అని ధర అయితే మాటలతో వరలక్ష్మిని రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడే వరలక్ష్మి అయితే, ఏంటి చేరేది, ఇది నా ఇల్లు, నా ఇంట్లో చేరింది నువ్వే అని అనగానే అప్పుడే నేను ఇంటి కోడల్లే అని అంటూ ఉంటుంది ధర. చిన్నాకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు, ఇది ఆయన కష్టార్జితం, ఆయన కష్టంతో కట్టిన ఇంట్లో నువ్వు నీ భర్త తిని ఉంటున్నారు. ఏం చేస్తాడు నీ భర్త? రోజు అటు ఇటు తిరగడం తప్ప, నీ జపం చేయడం తప్ప తనకేమొచ్చు? ఏమీ రాదు. ఒక ఉద్యోగమా, చదువా, ఏమొచ్చు అని అంటూ వరలక్ష్మి కూడా ధరాకి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. ఇక నువ్వు ఎదుటి వాళ్ళ కాపురాన్ని కూల్చాలా, లేకపోతే ఎదుటి వాళ్ళని ఎలా అణచాలా, వాళ్ళని నాశనం చేయాలా ఆలోచించే బుద్ధే తప్ప నీకు వేరే ధ్యాసే లేదు. అందుకే ఆ దేవుడు నీ నుదుటిన ఈ రాతను రాసేశాడు, చేసిన పాప పనులు ఎక్కడ పోతాయి అని వరలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఏ వరలక్ష్మి, మర్యాదగా మాట్లాడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక విష్ణు వచ్చి, ధర ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు? వరలక్ష్మి గురించి ఇంకోసారి తప్పుగా మాట్లాడినా, తనతో గొడవ పెట్టుకోవాలని చూసినా నువ్వే బయటికి పోతావు, కాదు కాదు పోలీస్ స్టేషన్కి వెళ్తావు అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. తను అన్న మాటలు కరెక్టేనా విష్ణు అని ధర అంటుంది. తను ఏది చేసినా కరెక్ట్గానే చేస్తుంది, నీదే వంకర బుద్ధి అని విష్ణు చెప్తూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక విష్ణు వరలక్ష్మి రోజు రోజుకి చాలా దగ్గర అయిపోతూ ఉంటారు. అది చూసి ధర తట్టుకోలేకపోతుంది. ఈ వరలక్ష్మిని ఎలాగైనా విష్ణుకి దూరం చెయ్యాలి అని అనుకుంటూ వరలక్ష్మి మెట్ల మీద నుంచి కిందకి దిగేటప్పుడు మెట్ల మీద నూనె అయితే పోస్తుంది. అలా మెట్ల మీద నూనె పొయ్యంగానే ఒక్కసారి మెట్ల మీద నుంచి నడుచుకొస్తూ ఉన్న వరలక్ష్మి అయితే జారి పడిపోతుంది. వరలక్ష్మి జారి పడిపోవడంతో తన తలకి దెబ్బ కూడా తగులుతుంది. అప్పుడే వరలక్ష్మిని హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తారు. వరలక్ష్మికి ఎలా ఉంది అని వేదవతి అయితే అడుగుతూ ఉంటుంది. తనకి బాగానే ఉందమ్మా, ఇప్పుడు ప్రస్తుతానికి పర్వాలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక వేదవతి ఒక్కసారే కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మా నీకేమైందమ్మా అంటూ విష్ణు కంగారు పడుతూ ఉంటాడు. అప్పుడే మళ్ళీ స్పృహలోకి వస్తుంది వేదవతి. అయితే స్పృహలోకి వచ్చి వరలక్ష్మి వరలక్ష్మి ఎక్కడుంది విష్ణు అని అడుగుతూ ఉంటుంది. హాస్పిటల్లో ఉందమ్మా, తన తలకి దెబ్బ తగిలింది కదా, ఎందుకమ్మా అలా మాట్లాడుతున్నావు, వరలక్ష్మి ఎందుకు ఇప్పుడు అని అడుగుతూ ఉంటుంది. విష్ణు అయితే అడుగుతూ ఉంటాడు, ఆ రోజు ఆ ధరాని నువ్వు పెళ్లి చేసుకునే రోజు ఆ ధర నీతో పెళ్లి కావాలని అదేం చేసిందో తెలుసా అని జరిగిందంతా కూడా చెప్తుంది. అంటే ఆ రోజు నిన్ను కొట్టింది వరలక్ష్మి కాదా అని అనంగానే, కాదురా, నన్ను కొట్టింది ఈ ధరానే, ఈ ధర నన్ను కొట్టి చంపాలని కారు డిక్కీలో పడేసింది. అప్పుడే వరలక్ష్మి దేవతలాగా వచ్చి నన్ను కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసింది. విష్ణు నీకు ఇంకా విషయాలు చెప్పాలి, వరలక్ష్మి నీతో కాపురం చేయడానికే వచ్చింది. కానీ ధర మాటలు విని ఆ రోజు వరలక్ష్మి నేనే తిట్టి పంపించేసి నీ ముందు నాటకమాడాను అని నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే ఇక ధర అయితే మీరు చేసి నా మీద నెట్టేస్తారేంటి నిందలన్నీ అని ధర అనేసరికి అప్పుడే ధర చంప పగలగొట్టి, నీలాంటి ఆడది నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, పో బయటికి అని ధరాకి షాకిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.